సార్, భార్యాభర్తల మధ్య థర్డ్ పర్సన్ వచ్చినప్పుడు నేరం కాదు అని కోర్టు స్పష్టం చేసింది. నైతికంగా నేరం కాదు, కానీ అది తప్పే. ఆ అడల్టరీని చాలా మంది మిస్యూజ్ చేసుకుంటున్నారు సార్, కేసులు పెట్టట్లేదు కదా అని. సో దీన్ని ఎలా పరిగణించవచ్చు?
అవునా? Joseph Shine versus Union of India, ఈ కేసులో తీర్పు ఏమొచ్చిందంటే supreme court అడల్టరీని క్రైమ్ కాదు అని చెప్పేసింది. తీసేసిన తర్వాత విచ్చలవిడిగా అడల్టరీలు జరుగుతూ ఉన్నాయి. చాలామంది ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా ఓకే మన దగ్గరికి వస్తున్నారు క్లయింట్స్ రూపంలో వచ్చి they are saying that sir దీనికి మరి పరిష్కారం లేదా అని అడుగుతున్నారు. రెండు పరిష్కారాలు ఉన్నాయి. ఒకటి అందరికీ తెలుసు, ఒకటి డైవర్స్ ఇచ్చేయాలి. లేదు అనుకుంటే ఇంకోటి ఏంటి అంటే దీన్ని సివిల్ కేసు కింద అవతల మనిషి మీద, అంటే ఒకవేళ హస్బెండ్ అక్రమ సంబంధాల్లో ఉంటే ఆవిడ థర్డ్ పర్సన్ కావాలని ఉద్దేశంతో వీళ్ళ కుటుంబాన్ని పాడు చేయాలని ఒకవేళ ఆమె కనుక ఎంటర్ అవుతే ఖచ్చితంగా సివిల్ సూటు ఆమె మీద ప్లస్ వాళ్ళ హస్బెండ్ మీద ఈమెకి వేసుకునే హక్కు చట్టం ఇప్పుడు వాళ్ళకి ఆ హక్కు ఇచ్చింది.
ఓకే.
ఇది ఢిల్లీ హైకోర్టు మొన్ననే ఒక జడ్జిమెంట్ కూడా పాస్ చేస్తాం జరిగింది.